Welcome to T V triple nine news. దేశంలో మోదీ హవా ప్రభాస్ భారతీయుల హక్కుల సంక్షేమ వేదిక కార్యక్రమంలో జరిగిన విలేకరుల సమావేశంలో కోటపాటి మాట్లాడారు. కోటపాటితో పాటు కొక్కుల విద్యాసాగర్, చిగుళ్ల మహేష్, ఎన్ఆర్ఐ మలేషియా వి బాలయ్య న్యాయవాది పాల్గొన్నారు. ఇటీవల వారం రోజుల పాటు బీజేపీ సీనియర్ నాయకులు కోటపాటి నరసింహనాయుడు, కొక్కుల విద్యాసాగర్ ఒరిస్సాలోని సంబల్పూర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో పర్యటించారు. ఒరిస్సాలోని ఇరవై ఒక్క స్థానాల్లో పదిహేనుకు పైగా బీజేపీ గెలుచుకోనుంది. అదేవిధంగా మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాల్లో నలభైకి పైగా, ఛత్తీస్గఢ్లోని మెజారిటీ స్థానాలు గెలుచుకుంటామని కోటపాటి నరసింహారావు, కొక్కుల విద్యాసాగర్, మహేష్, ఎన్ఆర్ఐ వి బాలయ్య న్యాయవాది స్థానాలు గెలుచుకొని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు ఆర్మూర్లోని ప్రవాస భారతీయుల హక్కులు సంక్షేమ వేదిక కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్లో పాల్గొంటున్న వారు నేను కోటపాటి నరసింహం నాయుడు, నేను బీజేపీ సీనియర్ నాయకుడిని. అదేవిధంగా కొక్కుల విద్యాసాగర్ వారు కూడా బీజేపీ సీనియర్ నాయకులు, వి బాలయ్య గారు ఇక్కడ న్యాయవాది, అదేవిధంగా చిగుర్ల మహేష్ వారు జగిత్యాల వాసి, మలేషియాలో ఉంటారు, వారు కూడా బీజేపీ కార్యకర్త. ముఖ్యంగా ఈరోజు దేశంలో మోడీ హవా కొనసాగుతుంది. మేము ఇటీవల మరి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఒరిస్సా ఈ రాష్ట్రాలు పర్యటించడం జరిగింది. ఒరిస్సాలోని సంబల్పూర్ నియోజకవర్గంలో మరి వారం రోజుల పాటు మరి ఆ ప్రాంతంలో తిరిగి వచ్చిన తర్వాత మరి వెళ్ళేటప్పుడే మహారాష్ట్ర అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కూడా అక్కడ ప్రజల అభిప్రాయాలు సేకరించిన తర్వాత మరి ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ హవా కొనసాగుతుంది. మరి మహారాష్ట్ర కానీ మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా మరి అదేవిధంగా మొన్న మనం తెలంగాణలో చూసాం, మోడీ హవా ఈరోజు తెలంగాణలో పది సీట్ల పైగా గెలవబోతుంది. అదేవిధంగా మహారాష్ట్ర నలభై సీట్ల పైగా, మరి ఒరిస్సాలో కూడా దాదాపు పదిహేను సీట్లు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం ఎన్డీఏ పది సంవత్సరాల పరిపాలనలో ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా, గతంలో మనం చూసాం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు యూపీఏ హయాంలో అనేక కుంభకోణాలు, మరి బొగ్గు కుంభకోణం కావచ్చు, మరి అగస్టా కుంభకోణం కావచ్చు, టూ జీ కుంభకోణం కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు అవినీతి చేసి మరి ఈరోజు ప్రజలకు దూరమైనరు. మరి ఈరోజు దాంతో పోల్చుకుంటే పది సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మోడీ గారు మరి ఒక నిజాయితీగా ఏ ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా పరిపాలన చేశారు కాబట్టి మరొకసారి మోడీ గారు రావాలనేది ఈరోజు దేశ ప్రజల అభిప్రాయం. దానికి సంబంధించినటువంటి మేము ప్రత్యక్షంగా చూసి మరి దేశంలోని పరిస్థితులు అంచనా వేసిన తర్వాత ఈరోజు బలంగా నేను చెప్పగలుగుతా, మూడోసారి మోడీ గారి ప్రభుత్వం ఎన్డీఏ నాలుగు వందల స్థానాలతోటి గెలవబోతుంది. దానికి ప్రత్యక్షంగా మేమే సాక్ష్యం. మరి అదేవిధంగా నాతో పాటు మరి విద్యాసాగర్ కూడా వారం రోజుల పాటు మరి ఒరిస్సాలో పర్యటించి రా వచ్చిన తర్వాత మేము అక్కడ ధర్మేంద్ర ప్రధాన్ గారు కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. అక్కడ తెలుగు ప్రజలందరూ కూడా మోడీ వైపే ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మంది చెప్పి.
ఈసారి అబ్కీ బార్ చార్ సో పక్కా. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో ఆ, పిల్లలు ఇంట్లో కూర్చొని ఉంటుంటారు. ఏమైనా స్కూల్ బంద్ ఉందంటే అవును ఈరోజు భారత్ బంద్ అంటుంది. మన భారతదేశంలో ఈ పది సంవత్సరాలు ఎన్ని బంద్లు జరిగాయి? మరియు ఆ, ఎవరైనా అబ్బాయి బయటకు వెళ్తే ఏమన్నా ఇంకా రాలేదంటే దారిలో రస్తారోక అయింది, అందుకోసమే లేట్ అయింది అంటున్నారు. ఈ పది సంవత్సరాల లోపల ఎన్ని రస్తారోకలైనాయి, ఎన్ని బంధులైనాయి? ఏ, మరియు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్ ఉంటే మైక్లో అరుస్తూనే ఉంటుండ్రి, ఆ అనుమానాస్పదంగా ఉన్న వస్తువులను ముట్టొద్దు, అనుమానాస్పద మంది వ్యక్తులు ఉంటే ఇన్ఫార్మ్ చేయండి అని చెప్తుండ్రు. ఇవి అవన్నీ ఏమైనా ఉన్నాయా? ఎంత స్వేచ్ఛగా ఆ, భద్రతగా మనం తిరుగుతున్నాం ఈరోజు భారతదేశంలో అంటే నరేంద్ర మోదీ గారి కారణం. మరియు ఆ, ఆయుష్మాన్ భారత్ ఇప్పుడు తెలంగాణ కూడా స్టార్ట్ అయింది చూడండి. ఆయుష్మాన్ భారత్ ఆ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది పది సంవత్సరాలు. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ఆల్రెడీ తెలంగాణ కూడా స్టార్ట్ అయింది. దీంతో పేదలకు ఎంత లాభం అవుతుంది? కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళ వ్యక్తిగత ఆ, లాభాల కొరకు ఆయుష్మాన్ భారత్ ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ ఇప్పుడు తెలంగాణలో ఆయుష్మాన్ భారత్ స్టార్ట్ అయింది. అందరూ ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకుంటే వాళ్లకు ఆరోగ్య భద్రత ఉంటుంది. మరియు ఈసారి ఖచ్చితంగా ఆ, నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.